మా పాపములో శాపములో పుట్టిన మనమందరము కూడా అదే పాపములో అదే శాపకరమైన జీవితంలో మనం నశించిపోయినట్లయితే మన యొక్క జీవితానికి ఒక సార్థకత ఉండదండి. మన బిడ్డలకి అబద్ధము చెప్పమని, లేదంటే దొంగ పని చేయమని, లేదంటే చెడు పని చేయమని మనము నేర్పించకుండానే వాళ్ళకి ఆ యొక్క రక్తంలో ఎలాగైతే పాపం అన్నది ఇమిడి ఉందో, అలాగే మన పాపము నుంచి మన శాపము నుంచి రక్షణ మార్గంలోకి నడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఈ యొక్క లోకంకి వచ్చాడండి. ఆ యేసుక్రీస్తు ప్రభు అనే మార్గాన్ని మనము తెలుసుకున్నట్లయితే మనం ఏ గమ్యస్థానానికి వెళ్ళాలో ఆయన మనల్ని నిర్దేశిస్తాడు. పాపములో పుట్టిన మనము, పాపములో జీవిస్తున్న మనము అదే పాపంలో నశించిపోవడం అన్నది ఆయనకి ఇష్టం లేకుండా ఆయన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని ఈ యొక్క భూమి మీదకి బలిగా పంపించి ఆయన యొక్క రక్తము ద్వారా మనల్ని శుద్ధీకరించి మనము మనము పొందాల్సిన శిక్ష, మనం ఇవ్వాల్సిన బలి అర్పణలు ఇవ్వకుండా ఆయన రద్దు చేసి ఒకేసారిగా ఆయన బలి అవడం జరిగింది. ఆయన ఒక్కసారి బలి అయ్యి ఆయన చనిపోయి మళ్ళీ తిరిగి మూడో దినాన్న లేచి మళ్ళీ మనల్ని తీసుకొని వెళ్ళడానికి ఆ నిత్య రాజ్యము, ఆ వైకుంఠానికి తీసుకొని వెళ్ళడానికి ఆయన రానై ఉన్నాడు. దానికి మనమందరం కూడా సిద్ధపడి సిద్ధపాటు కలిగి ఉండాలి. మన యొక్క జీవితాల్ని మార్చుకోవాలి. మనకు ఉన్న వ్యసనాలు కావచ్చు, పాప మార్గాలు కావచ్చు, మన జీవితాల్ని మార్చుకొని ఎప్పుడైతే ఆయనకి ఇష్టలుగా మనం జీవిస్తామో ఆ వైకుంఠానికి, ఆ యొక్క నిత్య మార్గానికి, ఆ యొక్క పరలోక రాజ్యము మనము వెళ్తాము. తర్వాత మన బిడ్డలకు కూడా అక్కడికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటది. మీ చేతి పని ఏదైనా కావచ్చు, మీ వృత్తులు ఏమైనా కావచ్చు, మీ చేతి పని మీద దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలి. మీ యొక్క కుటుంబాల మీద దేవుని ఆశీర్వాదం ఉండాలి. మీకు మంచి ఆరోగ్యం కావాలన్నా, మీ పిల్ల పాపలతో మంచిగా మీరు బ్రతకాలంట ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క దీవెనలు పొందుకున్న మేము మా మట్టికి మేము జీవించకుండా అనేకమైన గ్రామాలకు వెళ్ళి యేసుక్రీస్తు యొక్క శుభవార్తని చెప్పే ఆధిక్యతను మేము తీసుకుని మేము ఎలాగైతే సంతోషముగా ఆనందంగా మేము జీవిస్తున్నామో అట్టి ఆనందము మీరందరూ కూడా పొందుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో దూర ప్రయాణం.